Rajanna Sircilla గంభీరావుపేటలో టిఆర్ఎస్ డిస్కబ్ చైర్మన్ కొండూరి రవీందర్రావు ప్రెస్ మీట్. ఈ రోజు రాష్ట్ర ఎన్నికల అధికారి విడుదల చేసిన స్థానిక ఎన్నికల సందర్భంగా టిఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
స్థానిక సంస్థల ఎన్నికల గురించి ప్రకటన చేసిన నేపథ్యంలో చాలా నగారా మోగిన సందర్భంగా ఇవాళ పాత్రికేయ మిత్రులకు మిమ్మల్ని ఇక్కడికి పిలవడం జరిగింది. మా పార్టీ పరంగా యావత్ సిరిసిల్ల జిల్లా మా టిఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, అదేవిధంగా మమ్మల్ని ప్రేమించి అభిమానించి ఆదరించిన మా ప్రజానికానికి ఈ విషయం తెలియజేయాలనే ఉద్దేశంగా ఇవాళ ఈ పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సిరిసిల్ల టిఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు ఉన్న బీఆర్ఎస్ పార్టీ, ప్రతి ఒక్కరు కూడా ఏ ఎన్నిక వచ్చినా ఇవాళ నుంచి వచ్చే ఇంకా మూడు సంవత్సరాల్లో ఏ ఎన్నికలు వచ్చినా విజయదుందుబి టిఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మోగిస్తుంది అనేది కరాఖండిగా మనం చెప్పగలం. ఈరోజు మా పార్టీ శ్రేణులు పనిచేస్తున్న తీరు, అధికారం శాశ్వతం కాదు, పదవి ఉన్నా లేకున్నా ప్రజా జీవితంలోకి వచ్చినప్పుడు ప్రజల మేలు కోరి, ప్రజల శ్రేయస్సు కోరి, ప్రజల మంచి చే మంచి చెడు వాళ్ళ బాగోగులు చూసుకొని పనిచేసే నాయకులు ఎవరన్నా ఉన్నారంటే కేవలం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వమే అని చెప్పగలం. ప్రతి ఒక్కరికి తెలుసు, మాకు ఇంకా రాబో సమయము ఇంకా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, మాకు అధికారం మూడు సంవత్సరాల తర్వాతనే వస్తుందనే తెలిసిన విషయం తెలిసిన కానీ మన వంతు బాధ్యతగా మన ప్రజలు మన పైన ఉన్న విశ్వాసం, వాళ్ళకు మన పైన ఉన్న నమ్మకాన్ని దాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా, ప్రజల ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం రోజు నుండి ఇవాళటి వరకు రాష్ట్ర సాధన గురించి ఆనాడు చేసిన పోరాటం, రాష్ట్రం సాధించిన తర్వాత ఈ ప్రాంత అభివృద్ధి గురించి కానీ, ప్రజల శ్రేయస్సు గురించి కానీ, ప్రజల మేలు కోరి పనిచే పనిచేసిన తీరు మనం అందరం కూడా చూసినాం. అదే బాటలో ప్రతి ఒక్క మా సైనికుడు, ప్రతి ఒక్క కార్యకర్త అదే బాటలో ఆయన చూపించిన మార్గంలోనే ఇవాళ నడుస్తూ ఉన్నాం. పది సంవత్సరాలు గత పది పది సంవత్సరాల కాలంలో రాష్ట్రాన్ని అగ్రగామి రాష్ట్రంగా తెలంగాణ ఏర్పాటు తెలంగాణ సిద్ధించినాక దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత బీఆర్ఎస్ పార్టీది. ఇవాళ ఇరవై రెండు నెలలలో ఇరవై రెండు నెలలలో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. ఏదో మార్పు తెస్తాడంటే దాన్ని నమ్మి మోసపోయినాం. ఈ ఇరవై రెండు నెలలలో ఇరవై రెండు సంవత్సరాలు వెనక్కి పోయింది తెలంగాణ రాష్ట్రం. కాబట్టి తిరిగి దీన్ని మళ్ళీ పురోగతి సాగాలంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ మాత్రమే వాళ్ళతోనే సాధ్యమవుతుంది. కేసీఆర్ గారితోని కేటీఆర్ గారితోనే సాధ్యమవుతుంది అనే మాట ఇవాళ మనం వింటానే ఉన్నాం. టీఆర్ఎస్ పుట్టినాటి నుండి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రజాబలం మీదనే, ప్రజా అండతోనే ఇవాళ రాష్ట్రం సా రాష్ట్ర సాధనలో కానీ, చేసిన అభివృద్ధిలో కానీ, ప్రభుత్వం నడిపిన తీరు ప్రజలే బలంగా, ప్రజల మన్నన, ప్రజల దీవెనలతోనే పార్టీ ముందుకు సాగిన విషయం కూడా మనం ఒకసారి ఇక్కడ చెప్పుకోవాలి. రేపు ఈ స్థానిక సంస్థల సంస్థల ఎన్నికలు జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచులు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఏదైనా ఏదైనా ఖచ్చితంగా రాబోవు ఈ ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల్లో ఈ ఎన్నికల పీరియడ్ ఏదైతే ఉన్నదో ప్రతి ఒక్కటి దాన్ని కూడా కైవసం చేసుకొని సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలో జిల్లా పరిషత్ మీద మళ్ళా గులాబీ జెండా రెపరెపలాడే తప్పకుండా రెపరెపలాడుతుంది అనే విషయాన్ని ఇక్కడ చెప్పడానికి మరొక్కసారి మా బలగం, మా సైన్యం, మా కార్యకర్తలు, మా సైనికులు వాళ్ళందరూ కూడా ఐక్యంగా ఉన్నాం, ఎన్నికలకు సమాయుత్తమై ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా పార్టీ నాయకత్వం రిజర్వేషన్ల ప్రకారం ఎవరిని నిలబెట్టినా, ఎవరిని ఆశావాహులు అనేకం ఉన్నారు. ఇప్పుడు మాకు పెద్ద సమస్య ఏంటంటే అడిగేవారి సంఖ్య ఎక్కువైపోయింది, బలం ఎక్కువైపోయింది. అందులో అందరూ కూడా అర్హత గల వాళ్ళు చాలామంది ఉన్నారు. దాంట్లో నుంచి మేము మా నాయకత్వం ఎవరినైతే డిసైడ్ చేస్తుందో అన్ని సమీకరణలను దృష్టిలో పెట్టుకొని సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలో మళ్ళీ నియోజకవర్గాల వారీగా అన్ని మండలాల్లో అన్ని సమీకరణలు దృష్టిలో పెట్టుకొని అందరికీ అన్ని కులాలకు సముచిత న్యాయం జరిగే విధంగా ఆలోచన చేసి మా పెద్దలు కేసీఆర్ గారు కానీ, మా కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ కానీ వాళ్ళు సూచించిన ఏ అభ్యర్థి అయినా ఎవరినైనా ఎవ్వరు కూడా ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా అందరూ కలిసికట్టుగా నిలబడి వాళ్ళ విజయాని కోసం తప్పకుండా కృషి చేస్తారనే మాట కూడా ఈ సభాముఖంగా, ఈ పత్రికా సమావేశముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. మరొకసారి ఇది మంచి అవకాశం. మనం చేసిన పనితీరుకు ఒక తీర్పులాగా ఇది ప్రజానీకమే మనకు ఎప్పుడు కూడా వారి ఆశీర్వాదంతోనే వారు ఇచ్చిన తీర్పును, ప్రతి తీర్పును మనం శిరసావహించినాం. రాబో కాలంలో కూడా మన పనితీరుకు, మనం చేసిన ఈ ఇరవై రెండు సంవత్సరాల్లో అధికారంలో లేకున్నా మన సేవలకు ఖచ్చితంగా ఏ రకంగా గుర్తింపు ఉంటుంది అనేది ప్రజా తీర్పు ద్వారానే మనకు తెలుస్తుంది. అందరికి కూడా తెలిసే విధంగా మన పనితీరు ఉండాలనే మాట కూడా తెలియజేస్తూ మరొక్కసారి కేసీఆర్ గారికి, కేటీ రామారావు గారికి, మా బీఆర్ఎస్ నాయకత్వానికి అందరికి కూడా ఈ వేదికపై నుండి మీ అందరికి కూడా మేము ఒకటే హామీ ఇస్తా ఉన్నాం. సిరిసిల్ల నియోజకవర్గం, రాజన్న సిరిసిల్ల జిల్లా ఏ ఒక్క జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, వార్డు మెంబర్ కానీ మనకు కైవసం కాకుండా ఉండదు అనేది మేము ఈ వేదికపై నుండి మేము హామీ ఇస్తా ఉన్నాం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.